ఓలా జరంత అలా జరంత ఐ జరంత మన వీడియోలో కూడా జరంత చూడురులా. అందరు ఎట్లున్నారు, మంచిగా ఉన్నారు? అందరు ఎట్లున్నారు అన్నది కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. Welcome to my YouTube channel Tunisha stories and vlogs and welcome to another my new video. అమ్మో సత్తాంది గాయ్స్, ఆగమాగం అయితే పని చేసుడు, అలసిపోతాను పానం అంతా. సో నేనైతే లేట్ చేయకుండా ఇక్కడ వీడియో ముచ్చట్లోకి వెళ్ళిపోతా. ఇంకా మీరు కూడా లేట్ చేయకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి, కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని నా పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే కొట్టేసేయర్రి. అంత మోసొస్తానప్పుడు ఎందుకక్క వీడియో తీయడం, ఎందుకు అంత మోసపోయడం అని అనుకుంటారా? తెలుసు కదా, వీడియోసే నా లైఫ్, తీయకుండా ఉండలేను. ఆ ఇంతకు ముచ్చట ఏంటంటే, ఇవి డైరెక్ట్ మాట్లాడితే ఇట్లనే ఉంటది. వాయిస్ ఓవర్ అయితే మంచిగా ఏదో ఒకటి ఇచ్చుకుంటూ పోవచ్చు. డైరెక్ట్ మాట్లాడిన అనుకో ఏదో మీతో ఫేస్ టు ఫేస్ మాట్లాడినట్టే షై ఫీల్ అవుతుంది అనమాట. సో ఇంతకీ ఈరోజు ముచ్చట ఏంటంటే, చాలా రోజుల తర్వాతకి డీమార్ట్కి వెళ్తున్నా, కానీ మా ఆయన లేకుండా వెళ్తున్నా, బాధ అనిపిస్తుంది నాకు. సో మా చెల్లెని డీమార్ట్కి వెళ్ళడానికి మా చెల్లెని రమ్మన్నా, మా చెల్లె అయితే వచ్చింది, పక్కకున్నది అనమాట. ఆమె వీడియోలోకి రాదు, ఆమెకి సిగ్గు ఎక్కువ. ఆమె వీడియోస్ అయితే మంచిగా చేసుకుంటది, ఆమె యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసుకున్నది. ఇంకా ఇన్స్టా ఇన్స్టాలో రీల్స్ చేస్తుంది, అన్ని చేస్తుంది, కానీ నా వీడియోస్లోకి అయితే రాదు. ఎందుకంటే మళ్ళీ ఆమె నా వీడియోలోకి వచ్చింది అనుకో, నేను ఎక్కడ ఫేమస్ అవుతానో అని కావచ్చు మేబీ. సో రెడీ అవుతాను అనమాట. ఇంతకు ముచ్చట ఏంటంటే, ఈ రోజు అయితే ట్యూస్డే కదా, సో ఇంకా మార్నింగే లేచి షాప్కి అయితే వెళ్ళిన. అంటే మా బావ అయితే ఇంకా మార్నింగే లేచిండు. నేను అంటే నైట్ ఏంటిదంటే మేము షాప్ మా చెల్లె నిన్న మధ్యాహ్నం వచ్చింది అనమాట, త్రీ థర్టీ అరౌండ్ అట్లా అయింది. ఆ డైరెక్ట్ షాప్ కాడికే వచ్చిండే అనమాట. ఇంకా షాప్ నుంచి ఇంటికి వచ్చేసరికి నైట్ టెన్ అయింది. ఇంకా ఇంటికి వచ్చినాక మా చె ఫుల్ బోల్ ఉంటుండే పాపం, అవన్నీ మా చెల్లి బోల్ అయితే తోమేసింది. ఇంకా నేనైతే ఇల్లు ఊడ్చిన నైట్, ఇంకా బయట ఊడ్చేసి మహాగాడి డ్రయర్లు తట్టు బత్తాలు అయ్యోటి ఇయ్యోటి ఉంటే ఆ నైట్ అవన్నీ పిండేసి ఆ గ్యాస్ కడుక్కొని ఆ సింక్ అంతా క్లీన్ చేసి మేము పడుకునేసరికి ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అయింది. మళ్ళీ పొద్దున లేచిన, పొద్దున లేచి షాప్కి వెళ్ళిన. ఇంకా మా చెల్లి అయితే వచ్చేసరికి ఆ రైస్ పెట్టమంటే రైస్ పెట్టింది రైస్ కుక్కర్లో. ఇంకా నేనైతే కర్రీ చేసి మహాగానికి స్నానం పోపించి మహాగాని స్కూల్లో డ్రాప్ చేసి వచ్చినాక కొన్ని వీడియోస్ ఉంటే అవైతే ఎడిటింగ్ చేసుకున్నాను అనమాట. నిన్న షూట్ చేసుకొని ఉండే, సో అవన్నీ ఎడిటింగ్ చేసుకొని ఇంకా కర్రీ అదంతా అయిపోయినాక ఇప్పుడు తలస్నానం చేయాలి కదా, ఈరోజు ట్యూస్డే కదా. సో ఇంకా తలస్నానం చేసేసి ఇంకా ఇప్పుడైతే డిమార్ట్ పోవడానికి రెడీ అయినాం. తిన్నాం కూడా, ఫుల్ టైట్ అయిపోయింది, ఆగమాగం అవుతుంది అనమాట పని, టైం లేకుంటుండే. అటు వీడియోలు చేసుకోవాలి, ఇటు ఇంట్లో పనులు చేయాలి, అటు మహాని చూసుకోవాలి, ఇటు మా చెల్లెని చూసుకోవాలి, ఇటు మా చెల్లెని చూసుకోవాలి కదా. ఏ మా చెల్లె చూడండి, నేను ఇప్పుడు వీడియో చేస్తుంటే నన్ను వీడియో చేసి వాళ్ళ ఫ్రెండ్స్ మీద పంపిస్తుందట. అట్లుంటది గాయస్, శత్రువులు ఎక్కడనో ఉంటారు, మన ఇంట్లో మన చుట్టే ఉంటారు అనమాట. అక్క చెల్లెళ్ళ రూపంలోనే ఉంటారన్నమాట. సో అదన్నమాట. ఇంకా ఇప్పుడైతే వ్లాగ్ కంటిన్యూ అవుతుంది. డిమార్ట్కి వెళ్తున్నాము. ఇంకా మా బావ అయితే తెలుసు కదా, ఇద్దరం కలిసి తిరగలేని పరిస్థితి, ఖచ్చితంగా షాప్ లో ఒకరైతే ఉండాల్సిందే. సో ఇంకా ఇప్పుడు ఆయన షాప్ లో ఉన్నాడు. ఇంకా నేనైతే లంచ్ బాక్స్ తీసుకెళ్ళి ఆయనకి లంచ్ బాక్స్ ఇచ్చి మా చెల్లె నేను ర్యాపిడో బుక్ చేసుకోనా లేకపోతే ఇంకా మా బావనే డ్రాప్ చేయమని అందాం అనేసి అనుకుంటున్నా. చూద్దాం ఏమవుతుందా. ఇంకా మహా అయితే స్కూల్లో ఉంది ప్రస్తుతానికి. ఆల్రెడీ ఇప్పుడు టైం వచ్చేసి టూ టెన్ అట్లా అవుతుంది. తనకి స్కూల్ వచ్చేసి ఫోర్ వరకు ఉంది. ఫోర్ వరకు ఉంచాలా ఇప్పుడే తీసుకెళ్ళాలా అన్న ఆలోచనలో ఉన్నాం. సో ఏమవుతుంది ఏంటి అన్నది బ్లాగ్ కంటిన్యూషన్ లో చూసేది. చూసామని మన వీడియో మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. కానీ అయితే చూసేయండి. నా చెల్లె లిప్స్టిక్ పెట్టింది గాయస్. పాములు ఎంతసేపు ఇంకా ఆ బ్యాగ్లు అన్నీ ఉన్నాయి చూడు. నా చార్జర్ పెట్టావా? ఐఫోన్ చార్జర్ ఇక్కడ ఉందా? పెట్టేసి ఐఫోన్ చార్జర్, వాటర్ బాటిల్ ఇక్కడ బ్లూ కలర్ వాటర్ బాటిల్ ఉంది.
ఇంటికాంచి అన్ని ప్రిపేర్ చేసుకొని అయితే డైరెక్ట్ మహావాడి స్కూల్కి అయితే వెళ్ళినాము. Because అప్పటికి ఆల్రెడీ టూ థర్టీ అవుతుంటుండే. ఇంకెట్లా టూ థర్టీ అవుతుంది, మళ్ళీ మమ్మల్ని తీసుకెళ్ళడానికి వచ్చి మా బావ మళ్ళీ మహాన్ తీసుకెళ్ళడానికి మళ్ళీ రావాలి, డబల్ డబల్ తిరగడం ఎందుకు అన్నట్టుగా ఇంకా డైరెక్ట్ మహాన్ తీసుకొని వెళ్ళినాం. ఇంకా మేము వెళ్తా అంటే మమ్మల్ని చూసి ఏడుస్తుంది కాబట్టి తనని పడుకోబెట్టడానికి మా తల ప్రాణం తోకొచ్చింది. కాసేపు నేను ఊపడం, కాసేపు మా చెల్లి ఊపడం ఎత్తుకొని, ఇంకా కాసేపు మా భగత్ బాబు ఊపడము. నా దగ్గర ఉంటే మిమ్మీ అంటది, మిమ్మీ దగ్గర ఉంటే డాడీ అంటది. అబ్బా ఎంతసేపు సతాయించిందో, ఓ అమ్మా ఎంతసేపటి తర్వాత పడుకుందో. ఇంకా అటు ఇటు చేసేసరికి టైం అయితే ఫోర్ థర్టీ గానే అయ్యింది. అప్పుడెప్పుడో పొద్దున్నే పోదాం అనుకున్నా మేము, ఫోర్ థర్టీ అయ్యింది అనమాట డిమార్ట్కి. సో ఇంకా ఇప్పుడైతే పడుకుంది మొత్తానికైతే. సో ఇంకా మేమైతే స్టార్ట్ అవుతున్నాము. ఇంకా నేనైతే ఇంకా డిమార్ట్కి తీసుకెళ్లే బ్యాగ్స్ అయితే తీసుకురాలేదు. షాప్లోనే ఇది పాలకు సంబంధించిన బ్యాగ్ ఉంటే దాన్నే ఫోల్డ్ చేస్తున్నా. పందికి పంది ఉన్నది బ్యాగ్, అస్సలు మర్చేయనికే రావట్లేదు. దాన్ని ఎట్లా మోసుకుపోతామని ఇంకొక చిన్న బ్యాగ్ ఉంటే దాన్ని ఫోల్డ్ చేసి అయితే ఆ చిన్న బ్యాగ్లో పెట్టయితే తీసుకెళ్తున్నా. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు నా లైఫ్లో ఇట్లాంటి డే వస్తుంది, మా ఆయన లేకుండా ఒంటరిగా డిమార్ట్కి వెళ్తా అని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎటు వెళ్ళినా ఏం చెక్క ఇద్దరం కలిసి వెళ్ళే వాళ్ళం, ఇప్పుడు ఒకరు ఉంటే ఒకరు వెళ్ళాల్సి వస్తుంది. నేనైనా ఇంతలా కాంప్రమైజ్ అవుతున్నా అనిపిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో మా ఆయన పక్కన ఉండాల్సిందే, ఆయన లేకపోతే అసలు అడుగు కూడా బయట పెట్టకపోయేదాన్ని. ప్రతి చిన్నదానికి ఆయన నన్ను తీసుకుపోయేవాడు, నేను ఆయనను తీసుకుపోయే నేను ఆయనతో వెళ్ళేదాన్ని. మా బాగుండి అట్లుండేది. ఖచ్చితంగా ఎక్కడికి వెళ్ళినా ఇద్దరం కలిసే వెళ్ళేవాళ్ళం. నేను లేకుండా ఆయన వెళ్ళేవాడు కాదు, ఆయన లేకుండా నేను వెళ్ళేదాన్ని కాదు. అయితే ముచ్చట ఏంటంటే మావాడు బర్త్డే ఉన్నదన్నమాట న్యూ ఇయర్ రోజే, జనవరి ఫస్ట్ రోజే మావాడు బర్త్డే. సో ఇంకా బర్త్డే వస్తుంది కదా, ఏమన్నా గిఫ్ట్ తీసుకుందాం అన్న ఇంటెన్షన్తో అయితే ఇంకా మా చెల్లెని రమ్మని ఉండే.
యాక్చువల్లీ రేపు మా పిన్ని వాళ్ళు ఉప్పలమ్మని కూడా చేసుకుంటారట, ఆ ముచ్చట నాకు తెలియదు. ఇంకా మా పిన్ని ఏమో మా చెల్లెకి ఫోన్ చేసి రమ్మంటే మా పిన్ని వద్దని అన్నది. ఇంకా నేను వెంటనే అలిగిన అనమాట, ఫోన్ కట్ చేసేసిన. ఇంకా నేను అలిగినాను. అప్పటికప్పుడు మా చెల్లె బయలుదేరైతే వచ్చింది నిన్న. సో ఇంకా అది వచ్చేసరికి నిన్న లేట్ అయిపోయింది. నాకు కూడా నిన్న కొంచెం అన్ఈజీగా ఉంటుండే, అందుకే నిన్న వెళ్ళలేదు. ఇంక ఈ రోజు అయితే ఇంకా వెళ్తున్నాం అనమాట.
ఇక
బర్త్డేకి గిఫ్ట్ తీసుకుంటా అంటే మా వాడేమో వద్దంటున్నాడు. Because ఆయనకి దసరాకి నేనే డ్రెస్సెస్ కొనిచ్చిన, దివాళికి నేనే డ్రెస్సెస్ కొనిచ్చిన, అంటే నా ఇన్కమ్ తోటి నా ఫస్ట్ పేమెంట్ అప్పుడు వచ్చింది అన్నట్టుగా ఫస్ట్ పేమెంట్ తోటి. ఇంకా దసరాకి కొనుక్కోమంటే బోల్డ్ అని షర్ట్స్ కూడా కొనుక్కున్నాడు అప్పుడు.
ఆల్
ఆల్రెడీ షర్ట్స్ ప్యాంట్ చాలా ఉన్నాయి అన్నమాట, ఓపెన్ చేయని కూడా ఉన్నాయి. ఉన్నాక ఎందుకులే వద్దు అనేసి ఆయన అంటున్నాడు. నాకేమో బర్త్డేకి ఏదో ఒకటి తీసుకోకపోతే అస్సలు మంచిగా అనిపించదు. మా పెళ్ళైన దగ్గర నుంచి అయితే నా ఎవ్రీ బర్త్డే ఆయన గ్రాండ్గా చే సెలబ్రేట్ చేస్తాడు. సో నాకు మంచిగా గిఫ్ట్స్ కూడా ఇస్తాడు. నేనేమో ప్రతిసారి గదే వాచ్, షర్ట్స్, ప్యాంట్లు తప్ప అంతకు మించి నేను ఎప్పుడైనా బర్త్డే గ్రాండ్గా సెలబ్రేట్ చేయలేదు.
ఆయన
మాత్రం నాదైతే మంచిగా చేస్తాడు ఉల్లా. అంటే మా పెళ్ళైన తర్వాతకి, అంటే మా పెళ్ళి రోజే నా బర్త్డే కదా, అప్పుడేమో మంచిగా ఆ కేక్స్ ఒక ఫైవ్ కేజెస్ కేక్, ఒక టూ కేజెస్ కూల్ కేక్, ఇంకా చాక్లెట్స్, కూల్ డ్రింక్స్ అన్నీ ఇచ్చి పంపించిన అనమాట. అప్పుడు మా కాలనీలో అందరినీ పిలిపించుకొని బర్త్డే సెలబ్రేట్ చేసుకున్నా. అప్పటికి మా మ్యారేజ్ అయినట్టు ఎవ్వరికి తెలియదు. కానీ మా బర్త్డే సెలబ్రేషన్ చేసిందంతా మా పేరెంట్స్ అనుకున్నారు, బట్ చేసింది మాత్రం నా మా హస్బెండే. ఇంకా నెక్స్ట్ బర్త్డేకి వచ్చేసి ఫోన్ గిఫ్ట్ ఇచ్చిండు. నేను అప్పుడే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన. సో దానికోసం అన్నట్టుగా నాకు ఒక కొత్త ఫోను అరౌండ్ ఒక ట్వంటీ ఫైవ్ థౌజండ్ పెట్టి కొనిపించిండు ఆ బర్త్డేకి. అండ్ ఇంకా నా క్యూట్ మహాగాన్ని కూడా గిఫ్ట్కి ఇచ్చిండు ఆ బర్త్డేకి. ఇంకా నెక్స్ట్ బర్త్డేకి వచ్చేసి ప్రైవేట్ థియేటర్ బుక్ చేసి నాకు తెలియకుండా మా చెల్లెని, మా తమ్ముడిని, ఇంకా నా క్లోజ్ సర్కిల్ వాళ్ళందరినీ పిలిపించి చాలా బాగా సెలబ్రేట్ చేసిండు. యాక్చువల్లీ అప్పుడు ప్రైవేట్ థియేటర్స్ అన్నవి తెలియదు, అప్పుడప్పుడే అవి స్టార్ట్ అయినాయి అన్నమాట. అసలు నాకు ఐడియా కూడా లేని టైంలో చేసిండు. నేను అప్పుడు మస్తు హ్యాపీగా ఫీల్ అవుతుంటుండే. ఇంకా మొన్నటి బర్త్డేకి మీకు తెలిసిన ముచ్చటే కదా, నాకైతే ఐఫోన్ గిఫ్ట్ ఇచ్చిండు. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఐఫోన్ కూడా గిఫ్ట్ ఇస్తాడు అనేసి. సో మొన్న బర్త్డేకి అయితే ఐఫోన్ గిఫ్ట్ ఇచ్చి సర్ప్రైజ్ చేసిండు అనమాట. ఎవ్రీ బర్త్డేకి నాకు మంచి సెలబ్రేట్ చేస్తాడు. సో నేనైతే ఆయన బర్త్డేకి ఈసారి ఆల్రెడీ గిఫ్ట్ ఇచ్చేసిన అనమాట. నా లైఫ్లో ఫస్ట్ టైం అనమాట ఇంత కాస్ట్లీ గిఫ్ట్ ఇవ్వడం. అదేంటని చూస్తున్నారా, అదే ఉల్లా షాప్. ఇంకా షాప్కి సంబంధించిన ఇన్వెస్ట్మెంట్ ఇన్వెస్ట్మెంట్ మొత్తం నేనే చూసుకున్నా కాబట్టి ఇంకా అంతకంటే ఆయనకి ఇష్టం, మళ్ళీ ఇష్టమైంది నేను పెట్టించిన కదా. కాకపోతే బర్త్డే కంటే కొంచెం ముందైంది, మంచి రోజులు లేకపోవడం వల్ల. బట్ సర్ప్రైజ్ లాగా ఏం లేదనమాట, ఆయనకు తెలిసి అన్నీ చేసినాము. ఇక అదే అంటున్నాడు, ఆ షాప్ది రీసెంట్గానే పెట్టాం కదా, ఇప్పుడు ఎందుకు మళ్ళీ అన్ని ఖర్చులు అనవసరంగా, ఇప్పటికే ఖర్చులు బోల్డ్ అన్ని అవుతున్నాయి అనేసి అంటున్నాడు అనమాట. చూద్దాం ఇంకెట్లయితుందో ఏమో. మొత్తానికైతే ఇంకా డీమార్ట్కి వచ్చి అయితే కొన్ని కొన్ని సామాన్లు అయితే తీసుకున్నాను. ఆయనకు మాత్రం ఎట్లాంటి గిఫ్ట్స్ అలాంటివి అయితే ఏం తీసుకోలేదు, జస్ట్ గ్రాసరీస్ మాత్రమే తీసుకున్నా. నా కోసం నేను ఒక డైరీ మిల్క్ చాక్లెట్ తీసుకున్నా, మహాగాడి కోసం పాప్కార్న్ అయితే తీసుకున్నా, అంతే. ఇంకా మా చెల్లెకి ఇంకా మహాగాడికి బాటిల్స్ ఉన్ను నాప్కిన్స్ అట్లాంటివి తీసుకున్నాం అనమాట. ఇంకా మొత్తం గ్రాసరీసే, ఇంకా వేరే ఐటమ్స్ అయితే ఏం తీసుకోలేదు, ఇలా అన్ని గ్రాసరీసే తీసుకున్నాము. ఇంకా ఆయిల్కి అయితే రేట్ అయితే అరౌండ్ ఎయిట్ హండ్రెడ్ అట్లా పడింది. కాస్ట్ పెరిగిపోయింది అసలుకి. అంతకుముందు ఫ్లిప్కార్ట్లో five K Gs can five hundred రూపీసే ఉండే, చూసిన సెర్చ్ చేసినా కానీ ఇప్పుడు స్టాక్ అవుట్ అయింది, లేదు. ఇంకా డీమార్ట్లో అయితే ఎయిట్ హండ్రెడ్ రూపీస్ పడింది. ఈసారి ఒక్కటే ఫైవ్ కేజెస్ది క్యాన్ తీసుకొచ్చిన. ప్రతిసారి ఫైవ్ కేజెస్ దాంతో పాటు టూ ప్యాకెట్స్ కూడా తీసుకొచ్చేదాన్ని. ఇంకా అవన్నీ నాకు మంచిగానే మన్ చాలా మంత్స్ వచ్చాయి అన్నమాట. యాక్చువల్లీ నాకు ఏం స్నాక్స్ చేయకపోతే ఓన్లీ కర్రీకి టిఫిన్స్కి అట్లా అయిందనుకో, అంటే ఆయిల్ ఫుడ్ చేయి చేయకుండా నార్మల్గా ఇడ్లీ దోశ పెసరట్టు అట్లాంటి వాటికి అయిందనుకో టూ లీటర్స్ నాకు one month one month fifteen days అట్లా వస్తాయి. నేను చాలా తక్కువ యూజ్ చేస్తా ఆయిల్.
కానీ
ఇక ఏమన్నా వీడియోస్ కోసము ఇప్పుడు ఆయిల్ డీప్ ఫ్రై చేసేటి చేయాలి అనుకుంటే ఒడుస్తుంది, ఇంట్లో ఆయిల్ ఉండాలి కదా అన్నట్టుగా ఇప్పుడు ఇప్పుడు ఫైవ్ లీటర్స్ క్యాన్స్ అయితే తీసుకుంటున్నాం అనమాట. ఇంకా మేమైతే గ్రాసరీస్ అన్నీ తీసుకొని బిల్ వేయించినాక బయటికి వచ్చినాకనైతే ఇంకా మా భగత్ బాబుకి అయితే కాల్ చేస్తేనైతే వచ్చిండనమాట. ఇంకా వచ్చి మేము ప్యాక్ చేసిన ఆయనకు నచ్చకపోయేసరికి అంతా ఆగమాగం చేసినామని ఇంకో బ్యాగ్ తీసుకొచ్చి అల్లా ఇల్లా కలిపి అయితే చేసిండు. అసలు తక్కువ బరువు లేవు ఈసారి, సామాన్లకు తక్కువే అయినాయి. ఆ four thousand correct four thousand అయినాయి ఉల్లా. ఇంకా ప్రతిసారి అయితే అరౌండ్ సిక్స్ సెవెన్ అట్లా అయ్యేది, ఈసారి అయితే తక్కువ. ఇంకా నా బిడ్డకైతే పాప్కార్న్ అంటే పిచ్చి, ఎంత పిచ్చి అంటే డిమార్ట్కి వచ్చినామంటే కంపల్సరీ పాప్కార్న్ కావాలి అంటది.
అయినాయి.
అవును అసలు పాప్కార్న్ తినొద్దు పిల్లలకు పెట్టద్దు అని నాకు చాలామంది షార్ట్ వీడియోలో కామెంట్ చేస్తున్నారు. ఎందుకు ఏంటి అసలు పాప్కార్న్ హెల్దీనే కదా, నాకు ఎందుకు రీజన్ అన్నది తెలియదు. ఇన్ కేస్ మీలో ఎవరికైనా తెలిసి ఉంటేనైతే కామెంట్ చేయండి. పెట్టద్దు పెట్టద్దు అంటున్నారు, బట్ మొక్కజొన్నలు హెల్త్కి మంచిదే కదా. అంటే బయట పాప్కార్న్ పెట్టద్దా మనం? ఇన్ కేస్ మన చేనులోకి తెలిసిన వాళ్ళ దగ్గర పండించిన ఉంటాయి కదా పాప్కార్న్ గింజలు, వాటితో వేయించి పెట్టచ్చా లేదా అదంతా నాకైతే కామెంట్ అయితే చేయండి. నాకు తెలుసుకోవాలని ఉంది. నేను పిల్లలకి ఇది పెట్టద్దు అంటే వాళ్ళకి అన్హెల్దీ ఫుడ్ ఏదన్నా అనిపించింది అనుకో అసలు పెట్టనే పెట్టను. బట్ నేను ఇప్పుడైతే మొక్కజొన్న హెల్దీయే కదా అన్న ఇంటెన్షన్తో అయితే తనకి అది తినిపిస్తున్నాను. మళ్ళీ తనకి ఎప్పుడు బయట ఫుడ్ ఎక్కువ నేను పెట్టాను కాబట్టి ఈ ఒక్కసారికి ఇంకా తనను కూడా పాపం తీసుకురాలేదు, వదిలేసి వచ్చినాం కాబట్టి ఇంకా తనను హ్యాపీగా ఉంచడానికి మాత్రం నేనైతే తీసుకున్నాను పాప్కార్న్. ఇంకా వచ్చినాకనైతే ఇంకా మా చెల్లి ఇంకా మా మహాగాడు ఇద్దరు కలిసి అయితే రీల్స్ అయితే చేస్తున్నారు. చూసిల్లు కదా మహాగాడు ఎంత క్యూట్గా చేస్తున్నారో, అది ఈ మధ్య ట్రెండింగ్ అవుతుంది కదా ఇన్స్టాగ్రామ్లో ఆ సాంగ్ అనమాట. ఇంకా నేనైతే డిమార్ట్కి వేసినాక మళ్ళీ ఇక్కడ సామాన్లు ఎందుకు తీసుకుంటున్నా అనేది చూస్తారు కదా. అంటే ఇప్పుడు మా షాప్ పక్క సెటర్లోనైతే కిరాణం షాప్ ఉంటుంది. కొన్ని చిన్న చిన్న థింగ్స్ అయితే అక్కడ తీసుకోలేదు, ఇక్కడ తీసుకుందాం అన్నట్టుగా. Because డిమార్ట్లో పెద్ద పెద్దవి ఉంటాయి కదా, అవి ఒడవట్లేదు. అండ్ ఇంక ఇక్కడ తీసుకుంటే కూడా కొంచెం ఇంకా పక్క పక్కకు ఉన్నందుకు కొన్ని కొన్ని ఐటమ్స్ కూడా తీసుకోవాలి కదా. అండ్ ఇక్కడ చాలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తారు వీళ్ళు కూడా, చాలా మంచి ఆహ్, వాళ్ళన్నమాట. సో, అందుకోసం అన్నట్టుగా కొన్ని కొన్ని ఐటెమ్స్ తీసుకున్నా. యాక్చువల్ అన్ని ఐటెమ్స్ అక్కడ ఉంటే నేను అన్నీ తీసుకునేదాన్ని. బట్ ఈ ఏరియాలో కాలేజ్ స్టూడెంట్స్ ఎక్కువ కాబట్టి వాళ్ళు కాలేజ్ స్టూడెంట్స్‌కి సంబంధించిన ఐటెమ్స్ మాత్రమే ఆహ్, సేల్ చేస్తారు. ఇంకా అందుకోసమే నాకు అవసరం ఉన్న కొన్ని కొన్ని ఫస్టే చూసుకొని వెళ్ళినా అనమాట. ఇక్కడ ఉన్నాయి చూసుకొని వెళ్ళి ఇక్కడ ఉన్న వాటిని డీమార్ట్‌లో తీసుకోకుండా ఇక్కడికి వచ్చినాక మళ్ళీ తీసుకున్నా.
ఇంకా
డీమార్ట్ నుంచి అయితే డైరెక్ట్ మా షాప్‌కి వెళ్ళినాం అనమాట. ఇంకెందుకంటే అప్పటికే సెవెన్ అట్లా అవుతుంది. ఇంకా మళ్ళీ మేము ర్యాపిడో బుక్ చేసుకొని ఇంటికి వెళ్ళినా కానీ అది వెయిట్ ఎక్కువ ఉన్నాయి కదా గ్రాసరీస్, అవన్నీ మేము పైకి తీసుకెళ్ళలేము కాబట్టి ఇంకా డైరెక్ట్ షాప్కి వెళ్ళి నైన్ థర్టీ వరకు షాప్లోనే ఉన్నాము. ఇంకా నైన్ థర్టీ తర్వాతకి ఇంకా ఇంటికైతే మేము ఇంకా అన్ని చదువుకొని ఇంటికి వచ్చేసరికి అరౌండ్ టెన్ అట్లా అయ్యింది. ఇంకా పెద్ద టాస్క్ ఏంటంటే డీమార్ట్కి వెళ్ళిన ప్రతిసారి వీటిని ఎక్కడ ఎక్కడ సదరాలంటే నాకు పిచ్చి దొబ్బిద్ది. నార్మల్గానైతే ఇంతకు ముందు అయితే అట్లనే వదిలేసేదాన్ని, ఒక త్రీ ఫోర్ డేస్ అయినా వన్ వీక్ అయినా కానీ సదరకపోయేదాన్ని, చీమలు పట్టి పోయేటి. బట్ ఇప్పుడు ఏంటంటే ఇంకా నాకు వేరే ఆప్షన్ లేదు, ఎప్పటికప్పుడు చదురుకోవాల్సిందే. Because రేపటి పని మళ్ళీ రేపే ఉండిద్ది కదా.
మళ్ళీ నాకు
షాప్కి వెళ్ళింది అనుకోండి అస్సలు టైం ఉండదు, అవి అట్లనే మూలకు పడిపోతూ ఉంటాయి. ఇప్పుడు మా చెల్లి ఉంది కాబట్టిగా ఇంకా మహాని వాళ్ళు మేనేజ్ చేస్తారు. అండ్ మా చెల్లి కూడా రైస్ పెడుతుంది అనమాట. మేము కూడా రేపు ఊరికి వెళ్తున్నాము, సో తను రైస్ పెడుతుంది. ఆలోపు నేను ఇవన్నీ చదురుకుంటే అయిపోతుంది కదా అని ఇంకా పనిలో పని అయితే సదరేసుకుంటున్నా. రేపు ఎందుకు ఊరికి వెళ్తున్నామంటే రేపు మార్నింగ్ అయితే ఇంకా పిన్ని వాళ్ళు అయితే కొరవికి వెళ్తున్నారు.
రేపు
అండ్ మీకు అందరికీ తెలిసిన ముచ్చటే కదా, బాబాయ్ అయితే రీసెంట్గా సర్పంచ్గా విన్ అయ్యాడు. సో ఊర్లో వాళ్ళకి ఇంకా ఉప్పలమ్మ చేస్తూ కొరవిలో కూడా ఇంకా దుర్గామాత దగ్గర గొర్రెను కట్ చేసి, ఇక్కడ ఉప్పలమ్మ దగ్గర గొర్రెను కట్ చేసి ఊళ్ళో వాళ్ళకైతే దావతిస్తున్నాడు అనమాట. ఇంకా అందుకోసం అన్నట్టుగా రేపైతే ఊరికి వెళ్తున్నాము. యాక్చువల్లీ షాప్ లేకపోతేనైతే నేను టూ డేస్ ముందే వెళ్ళేదాన్ని. ఇంకా అసలు మా చెల్లె కూడా ఈడికి రమ్మనకపోతుండే, మా చెల్లె కూడా ఆడే ఉండేది, నేను కూడా ఆడే ఉండేది, భగత్ బాబు కూడా ముందే వచ్చేటోడు. మా షాప్ వల్ల అంత రివర్స్ అయిపోయింది అనమాట. ఇంకా నా ప్రెగ్నెంట్ అదంతా లేకపోతేనైతే ఇంకా మంచిగా మేము అన్ని తీర్థయాత్రలు మా పిన్ని వాళ్ళతో పాటు తిరిగే వాళ్ళము. ఇంకా ఏంటో ఏం కలిసి రావట్లేదు మాకు, ఏమవుతుందో ఏమో చూడాలి. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ అయినా అట్లీస్ట్ మాకు కలిసి వస్తుందా లేదా అన్నది అయితే చూడాలి. ప్రస్తుతానికైతే అసలు ఇయర్ జూన్ నుంచి అయితే మాకు అస్సలు అంటే అస్సలు అచ్చత్తలేదు, అసలు ఏం కలిసి వత్తలేదు. నాకంటే ఏమన్నా కలిసి వచ్చింది అని అంటే ఒక యూట్యూబ్లో గ్రోత్ రావడం, యూట్యూబ్ నుంచి ఇన్కమ్ రావడము, యూట్యూబ్లో మీ ప్రేమ, ఆదరణ, అభిమానం దొరకడం అదొక్కటే కలిసి వచ్చింది. ఇంకా మిగతా అన్ని సాడ్ మూమెంట్లే ఇయర్ అంతా. అసలుకి ఎక్కడ ఎక్కడ అన్ని చదివినాకనైతే ఇంకా తినేసినాము.
ఏ
ఇప్పుడు టైం అయితే అరౌండ్ ట్వెల్వ్ థర్టీ అట్లా అవుతుంది. మా తమ్ముడు అండ్ తిను వచ్చేసి మా కజిన్ సిస్టర్ అనమాట. సో వాళ్ళిద్దరు కలిసి హైదరాబాద్ నుంచి వచ్చిళ్ళు. చెప్పినా కదా రేపైతే పిన్ని వాళ్ళు చేసుకుంటున్నారని. ఇంకా మేము షాప్కి వెళ్ళి వెళ్ళేసరికి ఏ టైం అవుతుందో అన్నట్టుగా ఇంకా మా చెల్లె కూడా వాళ్ళతో వెళ్తా అనేసి అందనమాట. అందుకే ఆ నైట్కి నైట్ హైదరాబాద్ నుంచి ఇంకా మా ఇంటికి వచ్చిళ్ళు.
ఇంకా కొద్దిసేపు ఉండి మహాగారితో టైం స్పెండ్ చేసి అయితే వెళ్ళిళ్ళు. ఆ టైం వరకు కూడా నా బిడ్డ పడుకోలేదు, ఎందుకంటే మేము ఇంకా డీమార్ట్ సామాన్లు చదివి తినేసరికి అదే టైం అయిపోయింది. అండ్ ఇంకా మా చెల్లి నేను పడుకోకుండా తను పడుకుంటుంది, అస్సలు పడుకోదు. అందరం పడుకున్నాకే తను పడుకుంటుంది అనమాట. సో రేపైతే మేము షాప్ చూసుకొని పొద్దున వెళ్ళాలి. సో ఈ వీడియోనైతే ఇంతే. నచ్చితే లైక్ చేయడం అసలు మర్చిపోకండి. అంతే వీడియో, బాయ్.